Welcome to S R Developers. అందరికీ నమస్కారం. ఇరవై గుంటల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చిందండి, హాఫ్ ఎకర్. సో ఇది హైదరాబాద్కి చాలా దగ్గరలో ఉంటుందండి. హైదరాబాద్ నుంచి కేవలం నలభై కిలోమీటర్ల దూరం, ఓఆర్ఆర్ ఔటర్ రింగ్ రోడ్ దగ్గర నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో అయితే ఈ ప్రాపర్టీ అవుతుందండి. అండ్ హైవేకి కేవలం మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది, సాగర్ హైవేలో ఉంటుంది. ఒకవేళ మనం హైదరాబాద్ నుంచి రావాలనుకుంటే ఎల్బీ నగర్, బిఎన్ రెడ్డి నగర్, ఇబ్రహీంపట్నం, యాచారం అని, యాచారం మండలం, రంగారెడ్డి జిల్లా దగ్గర అయితే ఈ ప్రాపర్టీ అవుతుంది. సో ఈ ప్రాపర్టీ చూడాలనుకుంటే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేయండి. కాల్ చేస్తే దగ్గరుండి ఈ ప్రాపర్టీ చూపిస్తా. అలాగే ఇదే ఏరియాలో ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అయితే ఉన్నాయండి. హాఫ్ ఎకర్లో ఉన్నాయి, వన్ ఎకర్లో ఉన్నాయి, టూ ఎకర్స్లో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయి. సో మీకు ఎలా కావాలంటే అలా ప్రాపర్టీ అయితే చూపెట్టగలుగుతా. ఇదైతే మనకు హైదరాబాద్కి దగ్గర అవుతుంది. రీజనల్ రింగ్ రోడ్కి ఇన్సైడ్ అవుతుందండి ప్రాపర్టీ. ఇది ఇన్సైడ్ అంటే చాలా ఇన్సైడ్, ఒక టెన్ టు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ లోపు అవుతుందండి ఈ ప్రాపర్టీ. సో మనకు ఫ్యూచర్లో అయితే మంచి అప్రిషియేషన్ వచ్చే ప్రాపర్టీ అండ్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో అయితే ఈ ప్రాపర్టీ చాలా బాగుంటుంది. అలాగే ఇదే ఏరియాలో ఇంకా చాలా ప్రాపర్టీస్ అయితే ఉన్నాయండి. అండ్ ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి అరవై రెండు లక్షలు అయితే చెప్తున్నారండి. హాఫ్ ఎకర్కి గాను అరవై రెండు లక్షలు అయితే చెప్తున్నారు. అండ్ ఈ ప్రాపర్టీ చుట్టుపక్కల అన్ని వెంచర్సే ఉంటాయండి. అండ్ ఈ ప్రాపర్టీ కూడా కార్నర్లో ఉంటుందండి. ఒక సైడ్ ఏమో బ్లాక్ టాప్ రోడ్ ఉంటుంది, ఇంకో సైడ్ ఏంటంటే నక్షా రోడ్ ఉంటుంది. సో ప్రాపర్టీ డైమెన్షన్ కూడా చాలా బాగుంటుంది. మంచి సెట్ బ్యాక్ చేశారండి ప్రాపర్టీని కూడా. సో మనకు ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ప్రాపర్టీ విజిట్ చేయండి. నేను ఎంత చెప్పినా లాస్ట్కి డిసిషన్ తీసుకునేది మీరే కాబట్టి మీరు ఒకసారి ప్రాపర్టీ విజిట్ చేయండి. ప్రాపర్టీ విజిట్ చేస్తేనే ప్రాపర్టీ గురించి అర్థమవుతుంది, ప్రాపర్టీ లొకేషన్ అర్థమవుతుంది. అండ్ ఇక్కడ మనం అంత ప్రైస్ పెట్టాలా వద్దా అని కూడా మనం ఆలోచన వస్తుంది. సో మనం ఒకసారి మనం ముందుకు వెళ్తున్నప్పుడు పది మందిని కనుక్కొని ముందుకు వెళ్ళడం బెటర్ అండి. అలాగే డాక్యుమెంట్స్ కూడా క్లియర్గా ఎంక్వైరీ చేసుకోవాలి, వెరిఫై చేసుకోవాలి. లీగల్గా చూసుకున్న తర్వాతనే ప్రాపర్టీ కొనాలనుకుంటున్నానండి నేనైతే. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేయండి. అలాగే ఈ ఏరియా నుంచి మనకి ఇది ఆల్మోస్ట్ హైదరాబాద్కి ఒక ఫార్టీ కిలోమీటర్స్ దూరంలో ఉంది కదా. ఒకవేళ హైదరాబాద్ నుంచి ఒక ఎయిటీ కిలోమీటర్స్ లోపు వెళ్ళామనుకోండి, minimum forty lakhs per acre చొప్పున కూడా ప్రాపర్టీస్ దొరుకుతాయి. అలాగే ఎయిటీ కాకుండా హండ్రెడ్ వెళ్ళామనుకోండి, మినిమం థర్టీ ఫైవ్ ల్యాక్స్లో కూడా ప్రాపర్టీస్ దొరుకుతాయి. కాకపోతే హైవే కంటలేను, హైవే నుంచి ఒక five six kilometers, five to ten kilometers అలా ఆ ఏరియాలో అయితే దొరుకుతాయి. సో అలా కాకుండా ఇంకా కొంచెం లోపలికి వెళ్ళామనుకోండి, మినిమం ట్వంటీ ఫైవ్ ల్యాక్స్లో కూడా ప్రాపర్టీస్ దొరుకుతాయి. బట్ అవి మీకు నచ్చుతాయా నచ్చవా అనేది మేము చెప్పలేము. కొంతమంది ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో తీసుకుంటాము, ఫ్యూచర్ మాకు అగ్రికల్చర్ పర్పస్లో అయినా యూజ్ అవుతుందని చెప్పేసి తీసుకుంటారు. సో వాళ్ళ కోసమని చెప్తున్నాను, అక్కడ కూడా దొరుకుతుంది. సో ఒక మినిమం ఒక twenty five to thirty lakhs పెట్టాము అంటే రౌండ్ ఫిగర్ అని చెప్పాము. ప్రాపర్టీకి అటన ఉంటుంది, ఇటన ఉంటుంది, వన్ ల్యాక్ అటన ఉంటుంది, ఇటన ఉంటుంది. సో ప్రాపర్టీ ఏ ప్రాపర్టీ అయినా ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, మనం కూర్చొని మాట్లాడుకోవచ్చు. అంటే మనం కూర్చున్న తర్వాత పేమెంట్ని బట్టి కూడా, టైంని బట్టి కూడా ప్రాపర్టీ రేట్ మారిపోతుంది, మనం మాట్లాడిన దాన్ని బట్టి ఉంటుంది. సో ఒకవేళ మనం అగ్రికల్చర్ ప్రాపర్టీస్కి అయితే మూడు నెలల టైం ఉంటుంది. మూడు నెలల్లో కాకుండా మనం వన్ మంత్లో క్లియర్ చేసుకుంటామని చెప్పడం, లేకపోతే మూడు నెలలు టైం పెట్టి అమౌంట్ ఎక్కువ ఇవ్వడం, అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కాకుండా ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ ఇస్తే మనకి ఏంటంటే ప్రాపర్టీ ప్రైస్ అనేది తగ్గే అవకాశం ఉంటుంది. మనం మాట్లాడిన దాన్ని బట్టి ఉంటుంది. అలాగే ఈ ఏరియాలో ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అయితే ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే పైన స్క్రీన్ మీద కనిపించిన నెంబర్ కాల్ చేయండి. Thank you.